ప్రవాసీ పరిజనులు అమ్మ ప్రేమను, మమతానురాగాలను చవిచూశారు. విశ్వమాత విశ్వమంతా విస్తరించి ఉన్న తన పిల్లలకు ప్రేమ పంచడానికి కావలసిన ఏర్పాట్లు చేయటంలో మునిగి ఉన్నారు. ఆమెకు ఈ పృథ్వీ మాత్రమే కాక అనంతానంత కోటి బ్రహ్మాండములు తెలుసు. సూక్ష్మ శరీరంతో అనేక రహస్యమయ యాత్రలు చేశారు. పిల్లల యొక్క ప్రేమతో కూడిన పిలుపు మీద ప్రపంచంలో ఏ మూలకైనా వెళ్ళటం ఆమె స్వభావం. ఒక్కోసారి స్వప్నముల ద్వారా లేక ఒక్కోసారి ధ్యాన స్థితిలో తన సంతానముల హృదయాలకు అద్భుతమైన తృప్తినిచ్చేది. కానీ ఈ పనులు ఆమె సూక్ష్మ శరీరంతో చేసేవారు. స్థూల శరీరంతో ఆమె ఎప్పుడూ ఏ విదేశీ యాత్రలు చేయలేదు. చేయాలనే కోరిక కూడా ఆమెకు లేదు. ప్రవాసీ పరిజనులు చాలా బలవంతం పెట్టాక ఆమె ఈ విశ్వయాత్ర చేయటానికి ఒప్పుకున్నారు. ఈ యాత్రకి అంగీకారం తెలుపుతూ ఆమె ఇలా అన్నారు: నాకు ఇష్టం లేదు, కానీ పిల్లలు బాధపడుతున్నారు. అందువలన ఒకసారి వారిని వెళ్ళి కలుసుకోవటం మంచిదనిపిస్తోంది. వారి మనసులు ఊరట చెందుతాయి అన్నారు. ఆమె ఈ విధంగా ఒప్పుకున్న తరువాత పాస్పోర్ట్, వీసా మొదలైన వాటిని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. విదేశాలలోని కార్యక్రమాల తారీఖులు నిర్ణయించబడ్డాయి. ఈ క్రమంలో మొదటి అశ్వమేధ మహాయజ్ఞం ఇంగ్లాండులో లెస్టర్ అనే ప్రదేశంలో పంతొమ్మిది వందల తొంభై మూడు జూలై ఎనిమిది నుంచి పదకొండు వరకు ఏర్పాటు చేయబడింది. పంతొమ్మిది వందల తొంభై మూడు మే మూడవ తేదీ నుండి ఆరవ తేదీ వరకు భువనేశ్వర్లో అశ్వమేధ కార్యక్రమం ఉంది. ఆ తరువాత సుమారు ఒకటిన్నర నెల మాతాజీ శాంతికుంజ్లోనే ఉన్నారు. తర్వాత నిర్ధారించబడిన తేదీలలో ఆమె ఇంగ్లాండ్కు బయలుదేరారు. ఇంగ్లాండ్ పరిజనులకు ఆమె వారి కలలు సాకారం చేశారనిపించింది. వారి ఉపాసన యొక్క అనుభూతి ప్రత్యక్షముగా సాక్షాత్కరించబడింది. చాలా పెద్ద సంఖ్యలో మాతాజీని తీసుకురావటానికి విమానాశ్రయానికి వచ్చారు. మాతాజీకి జయఘోషలు మరియు పరిజనుల శ్రద్ధతో కూడిన కన్నీళ్లు విమానాశ్రయంలో పనిచేసే వారిని కూడా శ్రద్ధావంతులను చేశాయి.
ఇప్పటి వరకు ఎంతోమంది సాధుసంతులు భారతదేశం నుండి ఇంగ్లాండ్ వచ్చారు. వారు పూర్తిగా సన్మానించబడ్డారు. వారి మీద పుష్పాలు, పూలమాలలు వర్షం కురిసింది మరియు జయ జయ ధ్వానాలు కూడా వినిపించాయి. కానీ వారెవ్వరి మీద ప్రేమపూరితమైన ఆర్తి ఇంత తీవ్రంగా కనిపించలేదు. విమానాశ్రయంలో పనిచేసేవారు ఈ తేడాను చాలా స్పష్టంగా అనుభూతి చెందారు. వారు ఈ పరిజనులను అడిగారు, ఈమె ఎవరు అని. ఈమె మా తల్లి, ఇక్కడికి వచ్చింది అని జవాబిచ్చారు వీరు. ఈ జవాబులో వారికి ఏమర్థమైందో తెలీదు, కానీ వారిలో అనేకులు she is the divine mother అంటూ మాతాజీకి పాదాభివందనం చేశారు. మాతాజీ కూడా వారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. ఆమెకు అందరూ పిల్లలే కదా. ఎవరైనా అమ్మా అమ్మా అంటూ పరిగెత్తుకుంటూ ఆమె వద్దకు వచ్చిన వారు ఆమెకు ఎంతో ప్రీతిపాత్రులు. లెస్టర్ కార్యక్రమాలు నిర్ధారిత కాలంలో విశిష్ట విధానాలతో మొదలెట్టబడ్డాయి. శ్రీ కిత్వాజ్, లార్డ్ మేయర్ మరియు జాన్ మూడీ మొదలగువారు ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులు. ఇక్కడి ప్రభుత్వం మరియు సమాజంలో ఉన్న ప్రతిష్ట ఉన్న ఈ విశిష్ట వ్యక్తులు మాతాజీ యొక్క మమత మరియు స్పర్శ పొంది అనుగ్రహితులయ్యారు. ఇంగ్లాండ్ అప్పటి హై కమాండర్ శ్రీ లక్ష్మీమల్ సింఘాని భార్యా సమేతంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అశ్వమేధ మహాయజ్ఞం కొరకు నిశ్చయించబడిన విధి విధానాలతో పాటు మాతాజీ వారికి అక్కడ దీక్ష కూడా ఇచ్చారు. ఈ దీక్షా కార్యక్రమం అనేక రకాలుగా అద్భుతమైనది, విలక్షణమైనది కూడా. ఇందులో పాలు పంచుకున్న వారి మనఃప్రాణాలు అనేక విలక్షణ అనుభూతులతో నిండి ఉన్నాయి. అనేకులు మంత్రాక్షరములను బంగారు అక్షరములుగా తమలో అవతరించుట చూశారు. కొందరు గాయత్రీమాతను దర్శించారు. అనేకుల పురాతన అసాధ్య రోగాలు దీక్ష తీసుకోగానే పోయాయి. వీరు విశ్వమాత తమ సమస్త పాప తాపాలను నశింపచేసిందనే సత్యాన్ని అనుభూతి చెందారు. శైలీ దీది మరియు ప్రణవ్ పాండ్యా ఈ కార్యక్రమంలో మాతాజీతో పాటే ఉన్నారు. వీరు దీక్ష తీసుకున్న పరిజనుల విలక్షణ అనుభూతులు మాతాజీతో చర్చించినప్పుడు ఆమె ముందు కాసేపు మౌనంగా ఉండి తర్వాత ఇలా చెప్పారు. ఈ పిల్లలు నాకు చాలా దూరంగా నివసిస్తున్నారు. మాటి మాటికి శాంతికుంజ్ వరకు పరిగెట్టుకుంటూ రాలేరు. అందుచేత వారిని విశేషంగా చూడవలసిందే కదా.
నేనే స్వయంగా వీరి వద్దకు వచ్చినప్పుడు వీరిని ఉత్తి చేతులతో నేను వెళ్ళనివ్వను కదా. వీరందరి కష్టాల నుంచి ముక్తి చెంది నవ్వుతూ ఆనందంతో ఉండటం చూస్తే నా యాత్ర సఫలమైందని అనిపిస్తోంది. ఇంగ్లాండ్లో జరిగిన ఈ అద్భుత అనుభూతులను విని కెనడాలోని టోరంట్లో ఉన్న పరిజనులు ఉత్సాహంతో నిండిపోయారు. వారు ముందుగానే పంతొమ్మిది వందల తొంభై మూడు జూలై ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు తారీఖులలో తమ కార్యక్రమాలు నిశ్చయించుకున్నారు. వందనీయ మాతాజీ, శైలీదీది మరియు ప్రణవ్ పాండ్యా గార్లతో పాటు సమయానికి చేరుకున్నారు. వీరు అక్కడికి రావటానికి కొద్ది రోజుల ముందు నుంచి విపరీతంగా వర్షాలు కురుస్తున్నాయి. కార్యకర్తలు, ఏర్పాట్లు చేసేవారందరూ చాలా గాబరా పడుతున్నారు. పనులంతా ఎలా అవుతాయని, ఎలా సంపన్నమవుతుందని, ఎలా సఫలమవుతుందని కంగారు పడుతున్నారు. వారు గాబరా పడుతూ అనేక మార్లు శాంతికుంజ్కి ఫోన్లు చేశారు. ఫోన్లో మాట్లాడుతూ మాతాజీ వారికి ధైర్యం చెప్పి, మీరు భయపడకండి, ధైర్యంగా ఉండండి, నేను వస్తున్నాను, నేను అక్కడికి రాగానే అంతా సవ్యంగానే జరుగుతుంది అన్నారు. నిజంగానే అలానే జరిగింది. తెంపు లేకుండా ఎన్నో రోజుల నుండి కురుస్తున్న విపరీత వర్షం ఆగిపోయింది. ఆ కార్యక్రమాలలో కెనడాలోని ఆంటేరియా యొక్క అప్పటి ప్రధానమంత్రి క్యాంప్ బెల్ మరియు ఆయన మంత్రిమండలి సహయోగులు చాలా సహకారాన్ని అందించారు. ఆ ఏర్పాట్లలో సక్రియ Gayatri పరిజనులతో పాటు ఇతర సంఘాల కార్యకర్తలు కూడా ఉత్సాహంగా పాలు పంచుకున్నారు. ఈ విధంగా పాలు పంచుకున్న వారందరికీ మాతాజీ తపశ్శక్తి యొక్క అనేక చమత్కారాలను వారి జీవితంలో ప్రత్యక్షంగా చవిచూశారు. కెనడా నుంచి తిరిగి వచ్చిన మాతాజీ పంతొమ్మిది వందల తొంభై మూడు ఆగస్టు పంతొమ్మిది నుండి ఇరవైవ తారీఖు వరకు అమెరికాలో లాస్ ఏంజల్స్లో జరగబోయే అశ్వమేధ మహాయజ్ఞానికి బయలుదేరారు. డాక్టర్ ప్రణవ్ పాండ్యా మరియు శైల దీదీతో పాటు జరిగిన ఈ యాత్ర ఇదివరకటి విదేశీ యాత్రలతో పోలిస్తే చాలా ఉత్సాహవంతంగా జరిగింది. పశ్చిమ తీరాలలో ఉన్న అమెరికా పరిజనులు మాతాజీని తమ మధ్య చూడటానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు.
వారు ప్రాణప్రదంగా వెయ్యి ఎనిమిది యజ్ఞకుండాల మహాయజ్ఞానికి ఏర్పాట్లు పూర్తి చేశారు. అమెరికా యొక్క ఏ నగరంలోనూ ఆ రోజులలో ఇంత బృహత్ యజ్ఞ కార్యక్రమము నిర్వహించటం అంత సులభం కాదు. శ్రీ కాళీచరణ్ శర్మ నేతృత్వంలో వెళ్ళిన ఈ కార్యకర్తల టోలీ చాలా శ్రమించారు. వారి హృదయంలో మాతృమూర్తిపై ఎంత శ్రద్ధ కలిగి ఉన్నదంటే కష్టసాధ్యమైన పనులు సులభంగా జరిగిపోతూ ఉండేవి. మాతాజీ అక్కడికి చేరుకుంటూనే వాతావరణంలో దివ్యత్వం నిండిపోయింది. అన్ని కార్యక్రమాలు మాతాజీ దైవీ సంరక్షణలో చాలా బాగా జరిగాయి. యజ్ఞస్థలిలో దీక్ష తీసుకోవటానికి సుమారు ముప్పై వేల మంది వచ్చారు. అక్కడ అందరూ మాతాజీ దీక్ష ఇచ్చేటప్పుడు తమ సంతానం యొక్క కష్టాలన్నీ తీసేస్తోందని, అంతేకాక వారికి అనేక రకాలైన ఆధ్యాత్మిక అనుభూతులను అందచేస్తున్నారని విన్నారు. ఆ రోజున వారు విన్నవన్నీ యథార్థంగా ప్రత్యక్షంగా అనుభవించారు. అనేక మందికి అనేక రకాలుగా వరదానాలు, అనుదానాలు పొందారు. మాతాజీ నోటి నుంచి ఉచ్చరించబడిన Gayatri మహామంత్రం నిజంగా వారి ప్రాణాలకు ప్రశాంతత చేకూర్చింది. అమెరికాలోని మారుమూల ప్రాంతాల వారు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. హిందీ భాష తెలియని వారు కూడా వారి హృదయాలలో మాతాజీ యొక్క భావపూరిత ఉద్బోధన హృదయంగమము చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో అనేక మందికి వరదానాలు కురిపించే తల్లి నిరంతరం తమ సంతానాల బాధ అనే విషమును తానుగా ఆమె స్వీకరిస్తున్నది.